హాయ్ అండి. ఈ కనుమనాడు మా ఇంట్లో కోడి కూర గారెలు చేశానండి. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దీన్ని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను వన్ అవర్ ముందు. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, పెరుగు ఇవన్నీ వేసుకుని బాగా కలిపి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. దానివల్ల కర్రీ చాలా మృదువుగా వస్తుంది. ఈలోగా గ్రేవీకి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, పచ్చిమిర్చి అండి. వీటిని ముందుగా మిక్సీ జార్లో వేసి కాస్త నలిగాక ఒక పెద్ద టమాటా ముక్కలు వేసుకున్నాను. ఒక టమాటా చాలండి, ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది, టేస్ట్ మారిపోద్ది. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో రెండు ఉల్లిపాయలు కూడా ముక్కలు కూడా వేసుకోవాలి. అప్పుడే గ్రేవీ గ్రేవీ చాలా బాగా వస్తుందండి. ఇది మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేడెక్కాక ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ని వేసుకుని దోరగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయే వరకు దోరగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే జీడిపప్పు కొబ్బరి అన్నీ ఉండడం వల్ల అడుగంటుతుంది వేగంగాని. మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ వదిలేసింది పాన్ని. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవచ్చు. మ్యారినేట్ చేసిన చికెన్ ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలండి. చికెన్ ముక్కల్లో నీరంతా ఎగ ఎగరడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. అలాగే గ్రేవీని కూడా పట్టుకుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చికెన్లో వేసాను మ్యారినేట్ చేసినప్పుడు, మళ్ళీ కొద్దిగా వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ధనియా జీరా పౌడరు, కారం తగినంత వేసుకోవాలండి. మేమైతే కారం తక్కువ తింటాము, అందుకని తక్కువ వేసుకున్నాను. మీరు ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలపాలండి. కలిపి మూతబెట్టి కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గింది. మసాలా చికెన్కి పట్టే చికెన్ ముక్కలు కూడా బాగా వేడే వేగాయి కదా. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని బాగా కలుపుకుని కాసేపు ఉడకనివ్వాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్లో వేసుకుంటాం కదండి, దాన్ని బట్టే ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. చాలకపోతే ఆఖరిని దించే ముందు మళ్ళీ వేసుకోవచ్చు ఒకసారి.
మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలంటే దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవాలండి. నాకైతే మరీ పలచగా అయితే ఇష్టం ఉండదు. కర్రీలోకి గారెల్లోకి సరిపడా నేను చేస్తున్నాను. అందుకే ఈ కన్సిస్టెన్సీలో నేను వాటర్ వేసుకున్నాను, ఇలా కుక్ చేశాను. మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఈలోగా ముందే నానబెట్టి ఉంచుకున్న మినప్పప్పుని గారెల కోసం రుబ్బుకుంటున్నానండి. వెట్ గ్రైండర్ ఉంటే వెట్ గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా ఒదుగవుతుంది. అలాగే గారెలు బాగా మెత్తగా వస్తాయి. నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. ఒక పావు కేజీ మినప్పప్పుని తీసుకున్నాను. దీంట్లో తగినంత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసుకోవాలి. వేసుకుని గారెల పిండికి సరిపడేలాగా నీరు వేయకుండా ఇలాగ ముద్దగా గ్రైండ్ చేసుకోవాలండి. సేమ్ మన వడలకి అది ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్నాను. ఈ లోపల పది నిమిషాలు అయింది కదండి. చూడండి, చికెన్ కర్రీ చాలా పర్ఫెక్ట్గా తయారైంది. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా వేసుకోండి ఫైనల్గాని. ముందే వేస్తే వాసన పోతుంది, దించి ముందే వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా చికెన్ కర్రీ తయారయ్యింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, అలాగే గారెల్లోకి కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మూత పెట్టి ఉంచుకుంటున్నాను. ఈలోగా ఒక పాన్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ముందే రుబ్బెట్టి ఉంచుకున్న గారెల పిండిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఉల్లిగారెలు చేస్తున్నాను, అందుకు ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకున్నాను. వేడి నూనెలో ఇలా గారెలు ఒత్తుకుని వేయించుకోవాలి. క్రిస్పీగా కాస్తే క్రిస్పీగా వేయించుకోవచ్చు, లేదా మెత్తగా కూడా వేయించుకోవచ్చండి. మీ టేస్ట్ తగ్గట్టు మీకు ఎలాగా అలవాటు ఉంటే అలా వేయించుకోండి. నేనైతే మరీ క్రిస్పీగా ఎర్రగా వేయించనండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటాం మేము. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా వేగాయి కదా.
ఆపి మళ్ళీ ఎర్రగా తీసిన.
ఇప్పుడు గిన్నెలోకి తీసుకోండి. ఇలాగే మిగతా గారెల పిండిని అంతటితోని కూడా గారెలు చేసుకుని రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ ముందే చికెన్ కర్రీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ గారెలు చికెన్ కర్రీ అయ్యాక చేసుకుంటే వేడివేడిగా ఉంటాయి గారెలు. అప్పుడు కర్రీ కూడా వేడిగానే ఉంటుంది. రెండింటిని కలిపి సర్వ్ చేసుకోవచ్చు. చూసారా, గారెలన్నీ ఇలాగే వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీని గారెలు కలిపి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. మీరు ఇదే భోజనంలో కూడా, రైస్లో కూడా వాడుకోవచ్చు. అలాగే చపాతీ పూరీలకు కూడా వాడుకోవచ్చు అండి.
అన్నిటికీ పనికొచ్చేలాగా చేశాను నేను. చూసారా మా ఇంట్లో ఇవాళ చేసుకున్న చికెన్ కర్రీ విత్ గ్రేవీ, అలాగే చిల్లుగారెలండి, కనుమ స్పెషల్. నచ్చింది కదా, మీరు తప్పకుండా చేసుకోండి. Thank you.